హలో ఫ్రెండ్స్, నమస్తే. సంచలన హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు, త్వరలోనే ఆ పథకం ప్రారంభం. గుంటూరు జిల్లా తాడికొండ మండలం పొన్నేకల్లో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న చంద్రబాబు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచనలు, సిద్ధాంతాలు సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తాయని తెలిపారు. కుల వివక్షకు వ్యతిరేకంగా అంబేద్కర్ చేసిన పోరాటం ఆదర్శప్రాయమైంది. భారత రాజ్యాంగాన్ని రూపొందించి సామాజిక సమానత్వానికి బలమైన పునాది వేసిన మహానుభావుడు ఆయన. దళితుల హక్కుల కోసం నిత్యం శ్రమించిన నేతని చంద్రబాబు కొనియాడారు. తెలుగుదేశం పార్టీ దళితుల పక్షాన ఎల్లప్పుడూ నిలుస్తుందని, దళితులకు రాజకీయ అధికారంలో సముచిత స్థానం కల్పించడంలో ముందుండేది తమ పార్టీనేనని ఆయన స్పష్టం చేశారు. దేశ చరిత్రలో తొలిసారిగా ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తిని లోక్సభ స్పీకర్గా ఎన్నుకున్న ఘనత తెలుగుదేశం పార్టీదేనని తెలిపారు. ఈ తరం యువత సొంత ఊర్లోనే వెలుగు చూడాలని ఆశయంతో ఉన్నారు. అందుకే పేదలకు భరోసా ఇస్తూ అభివృద్ధికి వేదిక అవుతున్నాం. ప్రతి ఒక్కరికి మద్దతుగా నిలబడతాం. విద్య, ఉపాధి, ఆరోగ్య రంగాల్లో ప్రాధాన్యత ఇచ్చే విధానాన్ని అమలు చేస్తాం అని చంద్రబాబు పేర్కొన్నారు. దళితులకు స్వయం నిలుపుదలతో జీవించేందుకు అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఉందని, పేదల బతుకుల్లో వెలుగు నింపేందుకు తమ ప్రయత్నాలు సాగుతున్నాయని తెలిపారు. అమరావతిని విద్యా కేంద్రంగా మార్చే లక్ష్యంతో ప్రముఖ విశ్వవిద్యాలయాలను అక్కడికి తరలించే ప్రయత్నాలు కొనసాగుతాయని చంద్రబాబు వెల్లడించారు. దళిత విద్యార్థుల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటామని, సబ్ ప్లాన్ ద్వారా నిధులను కేటాయించి వారి అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు. రెసిడెన్షియల్ పాఠశాలలో నాణ్యమైన భోజనం, ఉత్తమ విద్యను అందిస్తున్నాం. గతంలో దళితులకు ఎనిమిది లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేశాం. ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు గ్రామీణ గ్రామీణాభివృద్ధి పనులు శంకుస్థాపన చేసి అంబేద్కర్ చిత్ర ప్రదర్శన తిలకించారు. అనంతరం పీ ఫోర్ పథకం లబ్ధిదారులతో సమావేశమై వారి అభిప్రాయాలను, సమస్యలను నేరుగా విన్నారు. బంగారు కుటుంబాలు మార్గదర్శితో ముఖాముఖి నిర్వహించి వారి అభివృద్ధిపై చర్చించారు. అలాగే స్వయం సహాయక సంఘాల మహిళలతో ముఖాముఖి జరిపి వారి కష్టసుఖాలు తెలుసుకున్నారు. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై సానుభూతితో స్పందించిన సీఎం వారి అభివృద్ధికి ప్రభుత్వం పునాదిగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. చివరిగా చంద్రబాబు మాట్లాడుతూ ప్రజల అవసరాలే నాకు మార్గదర్శకాలు. వారు ఆశించే విధంగా పాలన సాగించేందుకు తపనతో ఉన్నాను. సమాజంలో అన్ని వర్గాలను అభివృద్ధి పథంలో నడిపించేందుకు తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంది. డాక్టర్ అంబేద్కర్ చూపిన మార్గంలో ముందుకు సాగు.